సమీక్షణం కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత శివశంకర్ గారు రాసిన రజనీగంధ పుస్తకం గురించి చర్చించుకుందాం. ఈ పుస్తకం గురించి మనతో మాట్లాడటానికి శ్రీ బండ్ల మాధవరావు గారు ఉన్నారు. ఆయనతో ఒకసారి చర్చించుకుందాం. పాపినేని శివశంకర్ గారు రాసిన రజనీగంధ గురించి మనం ఈరోజు చర్చించుకుందాం అనుకున్నామండి. పాపినేని శివశంకర్ గారి నేపథ్యం ఏమిటి, ఆయన ఎక్కడి నుంచి వచ్చారు, ఆయన నేపథ్యం గురించి మనం ఒకసారి తెలుసుకోవచ్చా?
తప్పకుండానండి. ముందుగా ఇటువంటి కార్యక్రమాన్ని రూపొందిస్తున్నటువంటి మీకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. పాపినేని శివశంకర్ 2016 సంవత్సరానికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డును పొందినటువంటి కవి. ఆయన 1970 ప్రాంతాల నుంచి కవిత్వం రాస్తూ ఉన్నాడు. ముఖ్యంగా 1970 ప్రాంతాల నుంచి కవిత్వము, కథ, సాహిత్య విమర్శ ఈ మూడు రంగాల్లో కూడా, అంటే సాహిత్యం అని చెప్పేసి అనగానే ప్రధానమైనటువంటి స్రవంతిగా చెప్పేటటువంటి కథ, కవిత్వం, అట్లనే సాహిత్య విమర్శ, ఈ మూడు కూడా చాలా ప్రధానమైనటువంటి అంశాలుగా సాహిత్య రంగంలో గుర్తింపు పొంది ఉన్నాయి. ఈ మూడు రంగాల్లో కూడా నిష్ణాతులైనటువంటి సాహితీవేత్తగా మనము పాపినేని శివశంకర్ గారిని గుర్తించవచ్చు. ఈయన ప్రధానంగా గ్రామీణ నేపథ్యం నుంచి వచ్చినటువంటి కవి. గుంటూరు జిల్లా తుళ్ళూరు మండలం నెక్కల్లు ఆయన సొంత ఊరు. ఆయన చదువుకునేటటువంటి రోజుల నుంచి కూడా సాహిత్యం పట్ల అభినివేశం ఉన్నటువంటి వ్యక్తి. ఆయనకి గురువులుగా దొరికినటువంటి నాగళ్ళ గురుప్రసాదరావు గారు కానీ, లేకుంటే తుమ్మల సీతారామమూర్తి గారు కానీ, అలాంటి వాళ్ళ అలాంటి వాళ్ళ దగ్గర శిష్యరేఖంతో ఆయన నేర్చుకున్నటువంటి అంశాలు చాలా ఉన్నట్లుగా ఆయన చాలా సందర్భాల్లో మాట్లాడుతూ ఉంటారు. అయితే ఇక్కడ రజనీగంధ పుస్తకానికి సంబంధించి ఆయన సాహిత్యంలో లేకుంటే ఆయన ఈ కవిత్వానికి సంబంధించి చేసినటువంటి సేవను గురించి ప్రత్యేకంగా ప్రస్తావించుకోవాల్సినటువంటి అవసరం ఒకటి ఉంది. అది ఏంటని చెప్పంటే, తెలుగు సాహిత్యంలో రైతుని ప్రధానమైనటువంటి అంశంగా, గ్రామీణ జీవితాన్ని ప్రధానమైనటువంటి అంశంగా తీసుకొని కవిత్వం రాసినటువంటి వాళ్ళల్లో ప్రథమ స్థాయిలో లేకుంటే ప్రథమ శ్రేణిలో చెప్పదగినటువంటి కవిగా మనం పాపినేని శివశంకర్ని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి కాబట్టి ఆయనకి ఆ మట్టి మూలాలు తెలుసు కాబట్టి ఆ మట్టి మూలాల నుంచి, ఆ రైతు నేపథ్యం నుంచి, ఆ గ్రామీణ జీవితాన్ని గురించి ఆయన కవిత్వంలో చాలా విస్తారంగా చెప్పుకుంటూ వచ్చాడు. అయితే ఆయన రాసినటువంటి అంతకుముందు ఆయన రాసినటువంటి పుస్తకాలలో కూడా, అంటే ఆయన రాసినటువంటి కవిత్వంలో కానీ కథల్లో కానీ వీటన్నిటిలో కూడా ఈ గ్రామీణ నేపథ్యం చాలా బలంగా ప్రతిబింబించినటువంటి సందర్భం మనం ఆయన రచనల్లో చూడవచ్చు. శివశంకర్ని గురించి చెప్పాలి అని చెప్పానంటే మాత్రం ప్రధానంగా చెప్పాల్సినటువంటిది ఆయన గ్రామీణ కవి, రైతు కవి, అట్లానే జీవితం నుంచి, జీవిత మూలాల నుంచి వచ్చినటువంటి కవిగా ఆయన గురించి మనం మాట్లాడుకోవచ్చు.
రజనీగంధ కాకుండా ఆయన మిగతా వాటిలో కథలు, సాహితీ విమర్శలు అవి ఇవి ఉన్నాయి కదా, వాటి గురించి ఒక 4-5 మాటలు చెప్తారా?
నిజానికి ఈయన కలుపు మొక్కలు అని చెప్పనేటటువంటి కథతోటి మొట్టమొదట కథా రచనని ప్రారంభించాడు. అయితే తర్వాత ఆయన రాసినటువంటి కథలన్నింటినీ కలిపి రెండు సంపుటాలుగా తీసుకొచ్చాడు. ఒకటేమో మట్టి గుండె, రెండోదేమో సగం తెరిచిన తలుపు అని చెప్పని. ఈ రెండు సంపుటాల్లో కూడా చాలా అద్భుతమైనటువంటి కథలు కనపడతా ఉంటాయి. అయితే మట్టి గుండె కథ ఆ కథా సంపుటిలో ఉన్నటువంటి కథలన్నీ కూడా ఇందాకనే నేను చెప్పినట్టుగా గ్రామీణ నేపథ్యం నుంచి వచ్చినటువంటి కథలే, రైతు జీవితం గురించి వచ్చినటువంటి కథలే అనమాట. దాంట్లో ముఖ్యంగా నాకు బాగా ఇష్టమైనటువంటి కథ అంటే చాలా కథలు ఉన్నాయి, కానీ దాంట్లో బాగా ఇష్టమైనటువంటి కథగా చెప్పుకోవాలి అని చెప్పానంటే చింతల తోపు అనేటటువంటి ఒక కథ. అది ఏంటి అని చెప్పంటే నిజానికి ఆ గ్రామీణ అంటే గ్రామాల్లో నివసించేటటువంటి, గ్రామాల్లో ఉండేటటువంటి పిల్లలు వాళ్ళ యొక్క జీవిత గమనం ఎలా ఉంది, అవి ఎట్లా వాళ్ళు డెవలప్ అవుతూ వచ్చారు అనేటటువంటి అంతా కూడా ఆ చింతల తోపు అనేటటువంటి కథలో చాలా అద్భుతంగా వర్ణిస్తాడు. నాకెందుకు బాగా ఆ కథ ఇష్టం అని చెప్పేసి అని అనిపిస్తే, శివశంకర్ గారి ఊరు మా ఊరు పక్కనే. మా ఊరు పక్కన అవడం, ఆయన ఉపయోగించినటువంటి ముఖ్యంగా దాంట్లో ఉపయోగించినటువంటి భాష అంటే గుంటూరు మాండలికం దట్టు ఆ ప్రాంతానికి అంటే తుళ్ళూరు ప్రాంతంలో, తుళ్ళూరు మండలం ఆ ప్రాంతంలో ఉండేటటువంటి భాషని, ఆ మాండలికాన్ని ఆయన ఉపయోగించాడు. అదంతా కూడా పూర్తిగా నేను మాట్లాడుకున్నటువంటి, నేను తిరిగినటువంటి నా గ్రామీణ నేపథ్యము, లేకుంటే నేను పుట్టి పెరిగినటువంటి ప్రాంతాన్ని గురించి మొత్తం ఆయన ఆ కథలో చెప్పినట్టుగా నాకు అనిపిస్తుంది. అందుకని చెప్పని నాకు ఆ కథ అంటే చాలా ఇష్టం. అలానే ఇంకొక కథ కూడా చాలా ప్రముఖమైనటువంటి కథగా ప్రాచుర్యం పొందిందనమాట. అదేమిటని చెప్పానంటే సముద్రం. ఆ కథ పేరు సముద్రం. ఆ కథలో ఆయన ఏం చెప్తాడంటే, ఇంత జ్ఞానాన్ని మనం సంపాదిస్తూ ఉన్నాం, ఇన్ని పుస్తకాలని మనం సంపాదిస్తూ ఉన్నాం, మరి చివరి దశలో ఆ పుస్తకాలని, ఆ జ్ఞానాన్ని ఎక్కడ వదిలేసి ఎటు వెళ్ళిపోతున్నాం, మనిషిగా ఏమైపోతున్నాం అంటే మనిషి జీవితపు ఆఖరి దశలో ఆ మనిషికి కలిగేటటువంటి సందేహం, ఈ సముద్రాన్ని ఎక్కడ పారబోయాలి అని చెప్పని అంటాడనమాట ఆయన. ఆ కథ ఆ వాక్యంతో మొదలవుతుంది. అంటే ఆయన జ్ఞానాన్ని ఏం చేసుకోవాలి అంటే ఆ జ్ఞానానికి సరైనటువంటి వారసత్వమో లేకపోతే సరైనటువంటి గుర్తింపు లేకపోతే ఇలాంటివన్నీ లేకపోతే వచ్చేటటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని గురించి కూడా ఆ కథలో చాలా విస్తారంగా చాలా బ్రహ్మాండమైనటువంటి నిర్మాణ శైలిలో ఆయన ఆ కథను రాశాడనమాట. అందుకని ఈ రెండు కథలు, అంటే ఇంకా చాలా కథలు ఉన్నాయి, చాలా ప్రతి కథ కూడా ఆయన రాసినటువంటి ప్రతి కథ కూడా చాలా అద్భుతమైనటువంటి కథే. అయితే ఇవి ప్రసిద్ధమైనటువంటి కథలుగా, చాలా మంచి కథలుగా నాకు అనిపించినటువంటివి. అంటే కథలు చదివేటటువంటి వాళ్ళకి, ఆయన కథలు చదివినటువంటి వాళ్ళకి ఒక్కొక్కరికి కొన్ని కొన్ని కథలు నచ్చుండొచ్చేమో, కానీ నాకు అనిపించినటువంటివి ఆ కథలు అనమాట. అలాగే ఈ సాహిత్య విమర్శ గురించి మాట్లాడాలి అని చెప్పానంటే సాహిత్యంలో విమర్శలో కూడా ఆయనది తనదైనటువంటి శైలి, తనదైనటువంటి పద్ధతి. అది ఏమిటి అని చెప్పానంటే ఆయన ప్రధానంగా సాహిత్య విమర్శకు సంబంధించి సాహిత్యము కొన్ని మౌలిక సిద్ధాంతాలు, మౌలిక భావనలు అనేటటువంటి భావన పేరుతోటి ఆయన పిహెచ్డి చేశారు. ఆ థీసిస్లో 80ల కాలంలో, 80లకి 90లకి మధ్య ఉండేటటువంటి కాలంలో సాహిత్యంలో ఉండేటటువంటి చాలా ప్రధానమైనటువంటి మౌలికమైనటువంటి అంశాలన్నింటినీ కూడా సునిశ్చితంగా ఆయన సమీక్షించారనమాట. అంటే కొన్ని సిద్ధాంతాలను ప్రతిపాదించారు. అసలు అస్పష్టత అంటే ఏంటి, భావజాలం ఎట్లా ఉండాలి, అంటే ఏ భావజాలాన్ని మనము ఏ విధంగా మనం చర్చించాలి, అంటే సాహిత్యంలో వస్తున్నటువంటి ఏ భావజాలాన్ని దేన్ని మనము చర్చించాలి, చర్చించేటప్పుడు మనకు వచ్చేటటువంటి సందేహాలు ఏంటి, ఆ సందేహాలన్నింటినీ కూడా ఆయన చాలా అద్భుతంగా ఆ పరిశోధనా గ్రంథంలో వివరించాడనమాట. సాధారణంగా కేతు విశ్వనాథ్ రెడ్డి వీళ్ళందరూ కూడా మాట్లాడినటువంటిది ఏంటంటే ఆ పుస్తకాన్ని గురించి, ఇది చాలా అద్భుతమైనటువంటి పుస్తకం, పరిశోధనా గ్రంథం. ఈ పరిశోధనా గ్రంథం విశ్వవిద్యాలయాల్లో జరిగేటటువంటి పరిశోధనలలో ఆణిముత్యమైనటువంటిది. ఈ స్థాయిలో ఇప్పుడున్నటువంటి పరిశోధకులు ఎవరూ కూడా ఈ స్థాయిలో పరిశోధన చేయడం లేదు అనేటటువంటి మాటలు కేతు విశ్వనాథ్ రెడ్డి లాంటి వాళ్ళు మాట్లాడారు. అంటే నాకు అనిపించినటువంటిది ఏంటంటే నిజానికి సాహిత్య విద్యార్థులకి, అంటే యూనివర్సిటీల్లో ఎంఏ చదివేటటువంటి వాళ్ళకి ఆధునిక సాహిత్యాన్ని గురించి చదవాలి అని చెప్పేసానంటే, నాకు ఆధునిక సాహిత్య పరిచయం చేయాలి అని చెప్పేసానంటే దానికి ఆధునిక సాహిత్యము సంప్రదాయాలు అనేటువంటి పేరుతోటి సి నారాయణ రెడ్డి గారు రాసినటువంటి థీసిస్ ఒకటి ఉంది. దాన్ని సాధారణంగా ప్రతి సాహిత్య విద్యార్థి కూడా ఆధునిక సాహిత్యాన్ని పరిచయం చేసుకోవడం కోసం చదువుతూ ఉంటాడు. అదేవిధంగా ఆధునిక సాహిత్యానికి సంబంధించినటువంటి సాహిత్య విమర్శకు సంబంధించినటువంటి విషయాల్ని తెలుసుకోవడానికి అంటే ఎంఏ లెవెల్లో పాఠ్యాంశంగా, పాఠ్య పుస్తకంగా పెట్టదగినటువంటి పుస్తకంగా నేనైతే ఈ సాహిత్యము కొన్ని మౌలిక భావనలు అనేటటువంటి పుస్తకాన్ని నేను భావిస్తాను. ఇవి అంటే ఆయన కవిత్వాన్ని గురించి మాట్లాడుకోబోయే ముందు ఆయన కథలకి కానీ, కథల్లో కానీ, లేకుంటే సాహిత్య విమర్శలో కానీ చేసినటువంటి కృషిగా మనము మాట్లాడుకోవచ్చు.
పాపినేని శివశంకర్ గారు రాసిన మిగతా కవితా సంపుటులు ఏమున్నాయి? దీనికే సాహిత్య అకాడమీ రావడానికి కారణాలు ఏమిటి?
మొత్తం 5 కవితా సంపుటులు ఇప్పటికీ ప్రచురించారు. వాటిల్లో స్తబ్దత చలనం మొట్టమొదటి కవితా సంపుటి. దాని తర్వాత ఒక సారాంశం కోసం, ఆకుపచ్చలోకంలో, ఒక ఖడ్గం ఒక పుష్పం, రజనీగంధ, ఇవి మొత్తం ఆయన ప్రచురించినటువంటి 5 కవితా సంపుటులు. అంటే స్తబ్దత చలనం కాలం నుంచి రజనీగంధ కాలం వరకు దాదాపుగా సుమారుగా ఒక 30 సంవత్సరాల కాలం మనం అనుకోవచ్చు. ఈ 30 సంవత్సరాల కాలంలో ఆయన వేసినటువంటి ఈ 5 కవితా సంపుటుల్లో ఆయన అభివృద్ధి చెందినటువంటి, అంటే సాహిత్యపరంగా ఆయన ఎట్లా అభివృద్ధి చెందుతూ వచ్చాడు, లేకుంటే అంటే ఆయన రచన శైలి కానీ ఆయన రచనా విధానం యొక్క క్రమ పరిణామం ఈ 5 సంపుటుల్లో కనపడతా ఉంటుంది. దీనికంటే అంటే ఈ అంటే అంతకుముందు రాసినటువంటి కవితా సంపుటుల్లో కూడా చాలా అద్భుతమైనటువంటి కవితలు ఉన్నాయి. వాటిల్లో నాకు అనిపించేటటువంటిది ఏంటంటే ఆయన ఆధునిక రైతును గురించి రాసినటువంటి కవితలు, కవిత్వం అంటే కథల్లో ప్రస్తావించిన, కవిత్వంలో ప్రస్తావించిన రెండింటిలో కూడా ఆయన మట్టి గురించి, రైతు గురించి, గ్రామం గురించి, ఈ మూడింటి గురించి చాలా ప్రధానంగా ఆయన మాట్లాడాడు అని చెప్పేసి అని అనిపిస్తూ ఉంటుంది. మనకు 80ల కంటే ముందు, ఇంకా చెప్పాలంటే ఇంకా అంతకంటే కొంచెం ముందు ఈ దువ్వూరి రామిరెడ్డి కానీ, తుమ్మల సీతారామమూర్తి కానీ, ఇలాంటి వాళ్ళు, కొసరాజు రాఘవయ్య చౌదరి కావచ్చు, ఇలాంటి వాళ్ళంతా కూడా జాషువా కవిత్వంలో కూడా కొంత గ్రామీణ అంటే రైతు దీనికి సంబంధించినటువంటి ఉంటుంది. వీటన్నిటిలో కూడా కనబడేటటువంటిది ఏంటంటే రైతు జీవితాన్ని వాళ్ళు గ్లోరిఫై చేస్తూ రాసినటువంటి కవిత్వమే చాలా ఎక్కువ కనబడుతుంది. అంటే రైతు సమస్య ఏంటి, రైతు ఎట్లాంటి సమస్యలను ఎదుర్కొంటున్నాడు అనేటువంటి దానికంటే కూడా ఆ కాలంలో వాళ్ళు గమనించినటువంటి రైతు దేశానికి అన్నం పెట్టేటటువంటి వాడు, దేశానికి వెన్నెముకగా నిలిచినటువంటి వాడు, అలానే రైతు లేకుంటే అంటే రైతు లేకుంటే దేశమే ఏముండదు అనేటటువంటి పద్ధతిలో రైతుని చాలా గ్లోరిఫై చేస్తూ రైతు యొక్క గొప్పతనాన్ని వివరిస్తూ చెప్పినటువంటి కవిత్వమే చాలా ఎక్కువగా మనకు ప్రాచీన ఇన్ the sense అంటే మరీ ప్రాచీనం అని కాదు, కానీ ఆధునిక సాహిత్యపు ప్రారంభ కాలంలో ఉన్నటువంటి కవిత్వం మనకు కనపడతా ఉంటుంది. అయితే ఈ రైతు సమస్యల మీద మొట్టమొదటిసారి మాట్లాడినటువంటి కవిగా దాదాపు సాహిత్యకారులందరూ కూడా గుర్తించినటువంటిది పాపినేని శివశంకర్నే. ఎందుకని అని చెప్పానంటే పాపినేని శివశంకర్ రాసినటువంటి నాగలి విరిగినప్పుడు అనేటటువంటి కవిత ఒకటి, అది ఒక సారాంశం కోసంలో వచ్చినటువంటి కవిత. 1980 ప్రాంతాల్లో పత్తి రైతులు ఆత్మహత్యలు గుంటూరు జిల్లాలో కానీ, ప్రకాశం జిల్లాలో కానీ, కృష్ణా జిల్లాలో కానీ, లేకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ఉభయ రాష్ట్రాలు అనుకుంటే కూడా అప్పటి సమైక్య ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద కూడా చాలా చోట్ల రైతులు ఆత్మహత్య చేసుకోవడం, ముఖ్యంగా పత్తి రైతులు ఆత్మహత్య చేసుకోవడం అనేది చాలా విపరీతంగా కనిపించినటువంటి అంశం. అందుకని ఆయన మొట్టమొదటిసారిగా ఈ ధోరణిలో అంటే రైతుల యొక్క సమస్యల్ని తీసుకొని కవిత్వం రాయటం అనేటువంటిది ప్రారంభించాడు. ఋతుపవనం అని చెప్పనేటువంటి ఒక కవిత, అట్లానే ఈ నాగలి విరిగినప్పుడు అనేటువంటి కవిత, ఇలాంటివన్నీ కూడా ఆయన అంటే ఆయన్ని చెప్పాలని చెప్పంటే ఆధునిక రైతు కవిగా మనం గుర్తించవచ్చు అని చెప్పేసి అని నాకు అనిపిస్తూ ఉంటుంది అనమాట. అయితే మీరు అడిగినటువంటి దాంట్లో ఒక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, అంతకంటే ముందు రాసినటువంటి వాటికి కాకుండా రజనీగంధకే ఎందుకు ఈ కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది అనేటటువంటిది మీరు అడుగుతున్నటువంటి ప్రశ్న. అయితే అంటే ఆయన ఇప్పటి వరకు చేసినటువంటి, ఆయన ఒక మాట చెప్పాడు, ఇది రైతు రజనీగంధ కవిత్వానికి, రైతు కవితా సంపుటికి వచ్చినటువంటి అవార్డు అనే దానికంటే కూడా గత 30 సంవత్సరాలుగా ఆయన తెలుగు కవిత్వానికి, తెలుగు సాహిత్యానికి చేసినటువంటి సేవకు గాను ఈ అవార్డు వచ్చింది అనేటటువంటిది ఆయన చెప్పుకున్నటువంటి మాట. అంటే ఎప్పుడైనా ఏ కవి అయినా సరే, ఎవరైనా సరే వయసు పెరిగే కొద్దీ కాలక్రమంలో వాళ్ళు చాలా ముందుకి వచ్చే క్రమంలో వాళ్ళలో చాలా పరిణితి కనిపిస్తూ ఉంటుంది. తొలి దశలో రాసినటువంటి వాటికి తర్వాత తర్వాత దశలో రాసేటటువంటి వాటికి ఆ తేడా చాలా ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. బహుశా ఆ తేడా చాలా ఎక్కువగా ఉన్నటువంటి కారణం చేతనే రజనీగంధకి ఈ కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చి ఉంటుంది అనేటువంటిది నాకు కూడా అనిపించినటువంటి భావన. అయితే మిత్రులు కొంతమంది అన్నారు, ఆయనకి కవిత్వం కంటే కూడా ఆయన రాసినటువంటి కథా సంపుటాలకు వస్తే బాగుండేదండి అవార్డు అని చెప్పేసి అని అన్నటువంటి మిత్రులు కూడా కొంతమంది ఉన్నారనమాట. అయితే దానికి ఆయనే చెప్పినటువంటి ఒక సమాధానం ఏంటంటే, నాకు కవిత్వమే ప్రధానమైనటువంటి అంశం, కవిగానే ఉండడానికే నేను చాలా ఇష్టపడతాను. కథకుడుగా, సాహిత్య విమర్శకుడిగా నేను ఏం చేసినప్పటికీ కూడా వీటన్నిటికంటే కూడా కవిగానే నేను గుర్తింపబడటానికి, లేకపోతే కవిగానే నేను ఉండడానికి నేను చాలా ఎక్కువ ఇష్టపడతా ఉంటాను. అందుకని కవిత్వమే నా ప్రధానమైనటువంటి రచనాంశము అని చెప్పేసి అనేటువంటిది ఆయన చెప్పుకున్నటువంటి విషయం. అందుకని చెప్పని అంటే మిగిలినటువంటి వాటికంటే కూడా రజనీగంధకి రావడమే సముచితమైనటువంటి విషయము. రజనీగంధకే ఆ కేంద్ర సాహిత్య అకాడమీ రావడం అనేటటువంటిది, అకాడమీ అవార్డు రావడం అనేటటువంటిది చాలా సముచితమైనటువంటి అంశంగా నేను కూడా భావిస్తూ ఉంటాను.
రజనీగంధలో ఉన్న కవిత్వం గురించి మీరు నాకు వివరిస్తారా? అలాగే రజనీగంధలో ఉన్న రెండు కవితల్ని మాకు వినిపించగలరా?
స్తబ్దతాచలనం నుంచి బయలుదేరినటువంటి కవి రజనీగంధ దగ్గరకు వచ్చేసరికి చాలా పరిణితి చెందాడు అని చెప్పేసి అని ఇంతకుముందే నేను మాట్లాడాను. ఆ పరిణితి అనేటటువంటిది ఈ కవితా సంపుటిలో ప్రతి కవితలో కూడా కనిపిస్తుంది, ప్రతి కవితలో కూడా కనిపిస్తుంది అన్నమాట. ముఖ్యంగా ఆయన తన గురించి తాను చెప్పుకోవడానికి ఒక మాట అంటాడు, తను తాను అన్వేషిగా చిత్రీకరించుకుంటాడు. నిజానికి మేము ఆయన మీద ఒక వ్యాస సంకలనం, అంటే వివిధ రచయితలు, కవులు వీళ్ళందరూ ఆయన గురించి వెలువరించినటువంటి వెలుబుచ్చినటువంటి కథలు, అంటే ఆయన గురించి అభిప్రాయాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి మీద ఇది కొంచెం వెయిట్ చేద్దాం. ఆ అభిప్రాయాలన్నింటినీ కూడా తీసుకొని ఒక పుస్తకం వేద్దామని చెప్పేసి అని అనుకున్నప్పుడు దానికి ఏం పేరు పెడదామని చెప్పానంటే ఆయన ఒక మాట అన్నాడు, అన్వేషణ అనే పేరుతోటి పెట్టండి అని చెప్పని అడిగాడు అనమాట. అంటే ఆయన ఈ లోకాన్ని, లేకుంటే ఈ జీవితాన్ని, లేకుంటే ఈ ఈ ఈ సమాజంలో ఉన్నటువంటి వీటన్నిటిని కూడా కొన్ని ప్రశ్నల ద్వారా ఆ ప్రశ్నలకు సమాధానం రాబట్టుకునేటటువంటి విధంగా తన అన్వేషణను కొనసాగిస్తూ ఉంటాడు. ఆ అన్వేషణే ఈ కవితా సంపుటిలో కూడా చాలా ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. రజనీగంధలో చాలా అద్భుతమైనటువంటి కవిత్వం ఉంది. ఈ పుస్తకం రజనీగంధ పేరుతో ఉన్నటువంటి కవితతోటే ప్రారంభమవుతుంది. అయినప్పటికీ కూడా రజనీగంధ పేరుతో ఉన్నటువంటి కవిత కంటే కూడా మించినటువంటి చాలా అద్భుతమైనటువంటి కవితలు దీంట్లో చాలా ఉన్నాయన్నమాట. ఒకటి రెండు కవితలు చదువుతూ వాటిల్లో ఉండేటటువంటి అంశాలను గురించి కూడా నేను డిస్కస్ చేస్తాను. ముందు ఆయన అనుకున్నటువంటి ఈ అన్వేషి అనేటటువంటి కవితనే తీసుకొని కొంత నేను కవిత చదువుతూ కొన్ని విషయాల్ని మాట్లాడతా. ఈ కవిత పేరు అన్వేషి. మనం చిన్నతనంలో పేరు మర్చిపోయినటువంటి ఈగను గురించి చిన్న కథ చెప్పుకునేవాళ్ళం. దాంతోటే మొదలు పెడతాడనమాట ఈయన. ఈయన ఏ కవితనైనా సరే కవిత మొదలుపెట్టేటటువంటి పద్ధతి ఒక విలక్షణమైనటువంటి పద్ధతిలో ఉంటుంది. అది మనకు తెలిసినటువంటి విషయాన్నే చెబుతున్నట్టుగానే కనబడుతూ దానిలో నుంచి ఒక తాత్విక ధోరణిలోకి, ఒక తాత్విక ఆలోచన పద్ధతిలోకి తీసుకువెళ్ళడం అనేటటువంటిది ఈయన రచనా శైలిలో ప్రధానంగా మనం చెప్పుకోవచ్చు అనమాట. ఈయన ఏమంటాడంటే, ఇల్లలుకుతూ ఒక ఈగ తన పేరు మర్చిపోయింది. పేరు మర్చిపోవడానికి ఈగే కానక్కర్లేదు, మీతో మాట్లాడే ఈ మనిషి అయినా కావచ్చు. ఎప్పుడూ మతిమరుపేనాయే, నన్నెప్పుడూ మర్చిపోయిన ప్రేయసి కదా మతిమరుపు. చూడండి ఎట్లా అంటాడో చూడండి ఆయన. అంటే ఈగ మర్చిపోవడం అనేది మనం చిన్నప్పుడు విన్నటువంటి కథ, పేరు మర్చిపోయినటువంటి ఈగ గురించి మనం చిన్నప్పుడు విన్నటువంటి కథ. కానీ పేరు మర్చిపోవడానికి ఈగే కానవసరం లేదు. ఈ మనిషి అంటే కవి తన గురించి తాను చెప్పుకుంటున్నాడు, ఆయనే కాదు మనం కూడా కావచ్చు అనమాట. ఏంటి పేరు మర్చిపోవడం అని చెప్పానంటే ఏంటి అని చెప్పినటువంటి దాన్ని తర్వాత క్రమంగా చెప్పుకుంటూ వెళ్తాడనమాట. అసలు ఈ మర్చిపోవడం అనేటటువంటిది దాని గురించి చెప్తూ మతి మరుపుని ప్రేయసిగా చెప్పి తన్నెప్పుడూ విడిచిపోయినటువంటి ప్రేయసి కదా అని చెప్పి అంటాడనమాట. మరి నిజానికి పుట్టినప్పటి నుంచి ఒక పేరు కోసమే వెతుకుతున్నా, పేరులోనే మనిషి అర్థం ఇమిడి ఉంటుందని ఉండాలని నా ఊహ. పేర్ల గురించి మాట్లాడితే మనం చూస్తుంటాం, సత్యం అని పేరు ఉంటుంది, పొరపాటును కూడా నిజం చెప్పడు. అట్లానే ఇంకొకడు అంటే లక్ష్మి అని చెప్పేసి అని పేరు ఉంటుంది, కానీ వాళ్ళ ఇంట్లో పొరపాటును కూడా వాళ్ళకి అంటే లక్ష్మి ధనానికి సంబంధించిన పేదరికంలో మగ్గిపోతూ ఉంటారు. అంటే పేరు అనేటటువంటిది పుట్టినప్పుడు పెట్టినటువంటిది, గుర్తింపు కోసం పెట్టినటువంటిది అయినప్పటికీ కూడా ఆ పేరుతోటి ఏమాత్రం సంబంధం లేనటువంటి సామాజిక జీవితాన్ని గడిపేటటువంటి వాతావరణం ఈరోజు మనం చాలా ఎక్కువగా చూస్తూ ఉంటాం అన్నమాట. మరి అయితే ఈయన ఆ మనిషికి పెట్టినటువంటి పేరులోనే అసలైనటువంటి మనిషి అర్థం ఉండేలాగా ఉండేటటువంటి ఒక పేరు కోసం ఒక మనిషి కోసం వెతుకుతున్నట్టుగా చెప్తాడనమాట. ఆయన మళ్ళీ తన గురించి తాను చెప్పుకుంటాడు. ఏంటది అని చెప్పంటే, ఒకానొక దీపావళి అమావాస్య నాడు పుట్టి పుట్టంగానే అడుగో శివయ్య అంది మా ఊరు. ఆయన్ని అంటే పాపినేని శివశంకర్ పేరు, పాపినేని శివశంకర్ అని కాకుండా ఆయన పేరుని ఎట్లా ఎవరెవరు ఎట్లెట్లా సంబోధిస్తారు అనేటటువంటిది కూడా చెప్తాడనమాట. శివుడంటే నువ్వే అన్నారు అయిన వాళ్ళు, సహచరులు శంకర్రావు అన్నారు, మరీ ఆత్మీయులు శివ అనో శంకర్ అనో పిలిచారు. ఏ సంబోధన నాకు సంబంధించలేదు, నాతో నన్ను బంధించలేదు. ఇది ఇక్కడ తాత్విక ధోరణి అనమాట. అంటే ఎవరు ఏ పేరుతోటి పిలిచినప్పటికీ కూడా ఆయన ఆయనే. ఆయనలో శివ అని చెప్పేసి అని పిలిచినప్పుడు కనబడేటటువంటి రూపానికి, లేకుంటే కనబడేటటువంటి ఆయన మానసిక స్థితికి, శంకర్రావు అనేటటువంటి పేరుతోటి పిలిచినప్పుడు ఉండేటటువంటి ఆయన మానసిక స్థితి, లేకపోతే ఆ వ్యక్తిత్వానికి, శివశంకర్ అని చెప్పేసి అని పిలిచినప్పుడు ఉండేటటువంటి దానికి ఏమి తేడా లేదు. నేను నేనే అని చెప్పేసి అని మాట్లాడతాడు. అంటే మీకు నేను వివిధ రకాలుగా కనబడితే కనబడవచ్చేమో కానీ నేను మాత్రం నేనే అని చెప్పేసి అని అంటాడనమాట.
జీవితమంతా నా అసలు పేరేదో తెలుసుకోవడానికే తన్నుకులాడాను. నిజానికి ఎవరి పేరు వారు గుర్తించడమే జీవితం. అసలు చాలా అంటే అది దీని గురించి ఆలోచించాలి అని చెప్పానంటే సోక్రటీస్ ఒక మాట అంటాడు, నువ్వెవరు ప్రశ్న, నువ్వెవరు, నువ్వెవరు అనేటటువంటి దానికి సమాధానం తెలుసుకోవడం జీవితకాలం సరిపోతుంది అని చెప్పినటువంటి సోక్రటీస్ మాట్లాడే మాట. సినిమాలో మాట్లాడినట్టుగా కూడా నువ్వెవరు అని చెప్పారంటే నువ్వేంటి అనేటువంటి చెప్పాలి అని చెప్పానంటే మనల్ని మనం నిర్వచించుకోవడం కూడా చాలా అసాధ్యమైనటువంటి పని అనమాట. అందుకనే ఈయన ఏమంటాడంటే నా అసలు పేరు ఆయనకు ఆయనే చెప్పుకుంటాడు, మళ్ళీ మనం అన్నాడు ఆయన. కవి సమాజాన్ని గురించి చెప్తూనే, సమాజంలో ఉన్నటువంటి నీ గురించి చెప్తూనే ఆయన నువ్వు అని చెప్పిన మాటగా మాట్లాడకుండా నేనని చెప్పేసి అని మాట్లాడుతుంటాడు అనమాట. అట్లా ఆయన నిజానికి ఎవరి పేరు వారు గుర్తించడమే జీవితం. మనుషుల అడవుల్లో మసలాను, అటవీ సముద్రాల్లో అలనయ్యాను, సముద్రపు ఎడారుల్లో బిడారునయ్యాను, ఎడారి నింగిలో మబ్బునయ్యాను, ప్రతి ప్రాణి ముంగిట కాగడా పెట్టి వెతికాను. ఎక్కడ తానెవరో కనబడలా. చివరికి ఈగ తన పేరు కనుకొన్నది. అట్లాగే ఈ మనిషి ఇప్పటి నా పేరు అన్వేషి అంటాడు. అంటే ఇంకా ఆయన ఇంకా ఆ అన్వేషణనే కొనసాగిస్తున్నాడు, అన్వేషిగానే మిగిలిపోతున్నాడు తప్ప మనిషిగా శివశంకర్గా ఆయన ఒక రూపాన్ని సంతరించుకోలేదు. నేను ఇంకా నిరంతరం అన్వేషణలోనే కొనసాగుతూ ఉన్నాను అనేటటువంటిది ఈయన దీంట్లో మొట్టమొదట అంటే ఈ కవితలో కనబడేటటువంటి ఈ కవితలో చెప్పినటువంటి అంశంగా మనం గమనించవచ్చు అన్నమాట.